ప్రజలు అసహించుకుంటూ ఉన్నారు పాయకురాపేట ఎమ్మెల్యే గారైతే మరీ దారుణంగా మాజీ ముఖ్యమంత్రి గారిని పట్టుకొని చాలా చులకనగా మాట్లాడుతూ ఉన్నారు అసలు ఆవిడ అలా తిట్టినంత మాత్రాన జగన్ గారికి ఉన్న విలువ ఏమాత్రం తగ్గదు ఆకాశం మీద ఉమ్మేస్తే మన మీదే పడుతుంది అసలు అనిత గారికి నేను ఒకటే అడుగుతూ ఉన్నాను అమ్మ మీరు వాడుతున్న భాష మీరు మాట్లాడుతున్న మాటలు ఈ సభ్య సమాజం వింటే ఏమనుకుంటుంది రాష్ట్రంలో ఉన్న తల్లిదండ్రులు ఏంటి ఈవిడ ఎలాంటి భాష మాట్లాడుతున్నారు మా పిల్లలు ఇది నేర్చుకుంటారేమో అని భయపడుతూ ఉన్నారు మీ భాష చూసి అందరి వరకు ఎందుకు మీ పిల్లలు అడగరా అమ్మ ఏంటి ఎలాంటి భాష మాట్లాడుతున్నావు అనేసి రేపొద్దున పిల్లలు అదే భాష మాట్లాడితే తప్పు అని మీరు చెప్పగలరా చెప్తే అమ్మ నువ్వు మాట్లాడిన మాటలే కదా మేము మాట్లాడుతున్నామని అనరా ఇదేనా మీరు ఫ్యూచర్ జనరేషన్స్కి ఇస్తున్న సందేశమని నేను అడుగుతూ ఉన్నాను అలాగే తీసుకుంటే సీఎం దాన్ని పట్టుకొని అరే నువ్వు సీఎం ఏంటి సీఎంనే కదా మనోడు మనోడు ఏంటి అది అసలు ఆ సంబోధన ఏంటి ఆ సంస్కారమా ఏంటి ఎంత సంస్కారహీనంగా మీరు బిహేవ్ చేస్తున్నారు ఇది నిజంగా చాలా దురదృష్టకరం ఒక మహిళ యుండి ఎలాంటి మాటలు మాట్లాడడం మహిళ లోకానికే సిగ్గు చేయటం మీ ముందు హోమ్ మినిస్టర్గా ఎంతోమంది చేశారు అలాగే రకరకాల మంత్రి పదవులు చాలామంది చేశారు చీఫ్ మినిస్టర్స్ చేశారు అలాగే ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా చాలామంది ప్రజాప్రతినిధులుగా ఉన్నారు కానీ ఎవరు కూడా ఎంత దారుణమైన భాష ఎంత సంస్కారహీనంగా మాట్లాడిన సంఘటనలు మనం చూడలేదు ఏదో ఇలాంటి మాట్లా మాట్లాడితే గొప్ప వస్తుంది అనుకుంటున్నారేమో కానీ మీ హుందా తను మీరు కోల్పోతారు ప్రజల దగ్గర మీరు చులకనైపోతారు అనే విషయం మీరు గుర్తించాల్సిందిగా తెలియజేస్తూ ఉన్నాను అలాగే మీ అందరికి ఒక అనుమానం రావచ్చు ఏంటి అనిత గారిని పాయకరావుపేట ఎమ్మెల్యే అంటూ ఉన్నారు అనేసి ఎందుకు అంటూ ఉన్నానంటే ఆవిడ ప్రోటోకాల్ ప్రకారం హోమ్ మినిస్టర్ తప్ప హోమ్ మినిస్టర్గా బాధ్యతలు అస్సలు నెరవేర్చట్లేదు హోమ్ మినిస్టర్గా విఫలమయ్యారు ఒక అసమర్థ హోమ్ మినిస్టర్ ఆవిడ ఎంతసేపు కూడా జగనన్నని తిట్టడం కోసమే ఆ పదవి ఇచ్చినట్టుగా బిహేవ్ చేస్తున్నారు తప్ప తను తన బాధ్యతలు అనే విషయం ఆవిడ ఏమాత్రం కూడా గుర్తిరగట్లేని పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం ఈ అచ్చటాపురం సెస్ సంఘటన అయినప్పుడు కూడా ఈవిడ రెండు గంటలకు జరిగితే మనం చూసాం ఆ రోజు సెక్రటేరియట్లోనే ఉన్నారు అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు డీజీపీ గారు ఉన్నారు మరి వెంటనే ఎందుకు స్పందించలేదు ఈవిడ నాలుగు గంటలకు జగనన్నం తిట్టడానికి ప్రెస్ మీట్ పెట్టారు జగనన్నని ఎప్పుడైనా తిట్టుకోవచ్చు మీ పని ఎప్పుడు జగనన్నం తిట్టడమే కదా మరి ఆ ప్రెస్ మీట్లో ఈ సంఘటన కోసం స్పందించలేదు ఎందుకు అంటే నెగ్లిజెన్సీ ఇలాంటి సమస్యల మీద తప్ప సమస్యల మీద మీకు ఇంపార్టెన్స్ లేదు కానీ ఎంతసేపు జగనన్నని తిట్టడం మీదే మీ కాన్సన్ట్రేషన్ కనిపిస్తూ ఉంది అలాగే తీసుకుంటే ముచ్చిమరి సంఘటన జరిగింది యాభై రోజులైంది కనీసం పరామర్శకి వెళ్ళలేదు ఒక చిన్నారి బాలికని అత్యాచారం చేసి హత్య చేసి బాడీ దొరకకుండా చేస్తే కనీసం యాభై రోజులైనా పరామర్శకి వెళ్ళలేదు సరి కదా ఆ బాడీని ఈరోజు కూడా వెతికి పట్టి ఇవ్వలేని చేతకాని హోమ్ మినిస్టర్ మీరు అలాగే తీసుకుంటే మీ కాన్స్టెన్సీలో మీ పక్క కాన్స్టెన్సీలో ఎంతో మంది ఆడపిల్లల మీద అత్యాచారాలు హత్యలు దాడులు జరిగాయి మీరు కనీసం రెస్పాండ్ అయ్యారా కనీసం వాళ్ళకి పరామర్శ చేశారా వాళ్ళకి ఏమైనా కాంపన్సేషన్ ఇచ్చారా ఆ రాంబల్లి సంఘటన తీసుకుంటే ఆ పాప మృతదేహం అక్కడ ఎన్టీఆర్ హాస్పిటల్లో ఉంటే దగ్గరలో సన్మానాలకు వెళ్ళారు తప్ప కుటుంబానికి పరామర్శ చేయలేదే కనీసం కాంపన్సేషన్ ఇవ్వలేదే ఇంత బాధ్యత రాహిత్యంగా వ్యవహరిస్తూ ఉన్న మిమ్మల్ని పాయికి ఎమ్మెల్యే అండమే సమంజసమని నేను భావిస్తూ ఉన్నాను అలాగే తీసుకుంటే ఆ రోజు ప్రెస్ మీట్ పెట్టారు నాలుగు గంటలకి అందులో ఏమీ మాట్లాడలేదు తరువాతైనా అధికారులను ఆదేశించి హోటాహోటిగా బయలుదేరాలి కదా ఈ అచితాపురం సెల్ సంఘటన కోసం అసలు ఏం జరిగింది వాళ్ళని ఏ విధంగా ఆదుకోవాలని కనీసం వందే భారత్లో ఏడు గంటలకు బయలుదేరినా పదకొండున్నరకు చేరిపోతారు అవి ఏమీ లేకుండా తీరుబడిగా తొమ్మిది గంటలకు బయలుదేరి రెండున్నరకు ఎంతకో వచ్చారు అది మీ ప్రభుత్వం తాలూకా బాధ్యత రాహిత్యం మరి ఇలాంటి బాధ్యత లేని హోమ్ మినిస్ట్రీని ఏమని పిలవాలి ఎమ్మెల్యే ఎమ్మెల్యేగానే పిలవాల్సిన పరిస్థితి అలాగే తీసుకుంటే ఆమె అంటారు ఎల్జీ పాలిమర్ సంఘటన జరిగినప్పుడట జగన్ అన్న ఫ్యాక్టరీ దగ్గరికి వచ్చారా అనేసి ఎంత అజ్ఞానంతో ఆవిడ మాట్లాడుతున్నారో మనం అర్థం చేసుకోవచ్చు అసలు ఆ సంఘటన జరిగినప్పుడు కొన్ని కిలోమీటర్ల మేర విషవాయులు వ్యాపించాయని స్థానికులందరూ ఊర్లు ఊళ్ళే ఖాళీ చేసి వెళ్ళిపోయారు అలాంటి ప్లేస్కి మిని చీఫ్ మినిస్టర్ గారు ఎలా వెళ్తారు కేవలం ఆరు గంటల్లో జగనన్న ముఖ్యమంత్రిగా విశాఖపట్నం వచ్చి బాధితులు పరామర్శించారు మరి ఆ ఎల్జీ పాలిమర్స్ సంఘటన జరిగినప్పుడు మీ నాయకుడు అయిన చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు అప్పుడు ఎక్కడున్నారు అసలు ఈ రాష్ట్రంలో ఉన్నారా ఏ విధంగా స్పందించారు జూమ్లో స్పందించారు అసలు పరామర్శకైనా వచ్చారా మీరా మా నాయకుడైన జగనన్న కోసం మాట్లాడతారు అసలు కాంపన్సేషన్ తీసుకుంటే వెంటనే ఆరు జగన్ జగనన్న అక్కడికి పరామర్శకు రావడమే కాకుండా విశాఖపట్నం వాళ్ళకి బాధితులకు పరామర్శ చేసి అసలు ఈ రాష్ట్ర చరిత్రలో ఎన్నడూ లేనట్టుగా కోటి రూపాయల కాంపన్సేషన్ ప్రకటించడం జరిగింది దేశవ్యాప్తంగా అందరూ ప్రశంసించారు అసలు మానవత మానవత్వంతో జగనన్న ఎంత బాగా స్పందించారు ఈ ముఖ్యమంత్రి అనేసి ఆ రోజు జగనన్నకి దేశవ్యాప్తంగా ప్రశంసలు అందుకున్నారు మరి చంద్రబాబు నాయుడు గారు తీసుకుంటే రెండో రోజు వచ్చారు సరికదా పద్నాలుగేళ్ళు గతంలో ముఖ్యమంత్రిగా చేశారు ఎన్నో ఇలాంటి యాక్సిడెంట్స్ జరిగాయి ఎప్పుడైనా ఇంత కాంపన్సేషన్ మీ చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారా ఎందుకు ఆ రోజు పుష్కరాల ఘటన జరిగింది అప్పుడు ఇరవై తొమ్మిది మంది తొక్కిసలాట్లో ఈ చంద్రబాబు నాయుడు గారి ఆ రోజు షూటింగ్లో చనిపోయారు ఆ తొక్కిసలాట్లో వాళ్ళకైనా కనీసం కాంపన్సేషన్ చంద్రబాబు నాయుడు ఇచ్చారా మరి ఎలా మీరు కంపేర్ చేస్తారు చంద్రబాబు నాయుడు గారికి జగనానికి అంటే నోరుంది కదా అనేసి ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడేయడమేనా అభాండాలు వేసేయడమేనా నిజాలు మాట్లాడడం మీకు రాదా అంతే అడుగుతూ ఉన్నాను ఇన్ని మాటలు చెప్తూ ఉన్నారు అనిత గారు మరి ఇన్ని రోజులైంది ఆ ఫ్యాక్టరీ యాజమాన్యాన్ని రప్పించారా వాళ్ళ మీద ఏమైనా చర్యలు తీసుకున్నారా మీరు అవి ఏమీ చేయకుండా ఎంతసేపు గత ప్రభుత్వాన్ని మా జగనాన్ని తిట్టడంకో మీ టైం అంతా వేస్ట్ చేస్తూ ఉన్నారు తప్ప ఏం యాక్షన్ తీసుకున్నారు మీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి మూడు నెలలైంది సరే ఫ్యాక్టరీస్ సేఫ్టీ మీద ఎప్పుడైనా ఒక సమీక్ష చేశారా మీ చంద్రబాబు నాయుడు గారు కానీ మీ ప్రభుత్వం కానీ మీ కార్మిక శాఖ కానీ మీ ఇండస్ట్రీస్ డిపార్ట్మెంట్ కానీ అసలు ఫ్యాక్టరీస్ భద్రత మీద ఏమైనా సమీక్ష ఈ మూడు నెలల్లో మీరు చేశారా అని నేను అడుగుతున్నాను అలాగే తీసుకుంటే గత జులై నెలలో జగ్గైపేట అల్ట్రాటెక్ సిమెంట్ ఫ్యాక్టరీలో ప్రమాదం జరిగి ముగ్గురు చనిపోయారు పోనీ ఆ ప్రమాదం జరిగాకైనా చేయాలి కదా అలాంటిది ఏమైనా చేశారా ఏం చేయలేదే ఇప్పుడు ఇది జరిగింది మళ్ళీ వెంటనే సెనర్జీస్ కంపెనీలో పరవాడలో ఇంకొక యాక్సిడెంట్ అక్కడ ముగ్గురు చనిపోవడం జరిగింది మరి వాళ్ళకి ఏమైనా కాంపెన్సేషన్ ఇచ్చారా మీరు ఎల్జీ పోలిం అసలు ఇచ్చాడు ఇప్పుడేమో ఈ కంపెనీలో తీసుకుంటే ఎస్ఎన్షియా కంపెనీలో జగనన్న అక్కడికి వచ్చాడు కాబట్టి వెంట వెంటనే జగనన్న వస్తున్నాడు అని తెలిసి గబగబా ప్రకటించేశారు కోటి రూపాయలు మరి ఈ సెనర్జీస్ కంపెనీ బాధితులు చనిపోయారు వాళ్ళేం పాపం చేశారు వాళ్ళకెందుకు మీరు ఏమి ఇవ్వలేదు ఏం వాళ్ళకి ఇవ్వాలి కదా కోటి రూపాయలు అలాగే తీసుకుంటే ఈ ఎస్ఎన్షియా ఎస్ఎన్షియో కంపెనీలో చనిపోయిన బాధితులు మృతదేహాలకి రెండో రోజు మా నాయకులైన బొత్స గారు మా మిగతా నాయకులు చూడడానికి వెళ్ళారు మీరు అంతవరకు వెళ్ళలేదే ఇదేనా మీ బాధ్యత మీరు చేయాల్సిన పని ఇదేనా అలాగే ఇంకో మాట కూడా అనిత గారు అన్ అంటూ ఉన్నారు మా జగనన్న ప్రభుత్వంలోనంట భద్రతా చర్యలు తీసుకోలేదు సేఫ్టీ ఆడిట్ నిర్వర్తించలేదు అనేసి అంటూ ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతున్నారు కానీ మా జగనన్న ప్రభుత్వంలో అత్యంత విజయవంతంగా సేఫ్టీ ఆడిట్ చేయడం జరిగింది ఆ నివేదికను మీరు అమలు చేయడంలో విఫలమయ్యారు మీ చేతకానితనం వలన ఆ నివేదికను ఈరోజు ఫ్యాక్టరీస్కి అమలు చేయడంలో మీరు విఫలమయ్యారు అది విఫలమయ్యి మళ్ళీ మా మీద మా ప్రభుత్వం మీద బురజల్లడం నిజంగా విడ్డూరంగా ఉందని ప్రజలందరూ నవ్వుకుంటూ ఉండే పరిస్థితి కనిపిస్తూ ఉంది అలాగే పాయికురాపేట ఎమ్మెల్యే గారు మీకు ఒకటి చెప్తున్నాను మీకు కొన్ని వాస్తవాలు జగనన్న ప్రభుత్వంలో ఫ్యాక్టరీస్ సేఫ్టీ కోసం ఎలాంటి ఎలాంటి యాక్షన్ తీసుకున్నారు అనేది మీకు తెలియజేస్తాను ఫస్ట్ నుంచి తీసుకుంటే ఇప్పుడే చెప్పినట్టుగా ఈ రాష్ట్ర చరిత్రలో ఏ ముఖ్యమంత్రి ఇవ్వనట్టుగా కోటి రూపాయలు ఇవ్వడమే కాకుండా ఆ సంఘటనని ఎంతో మానవత్వంతో వాళ్ళకి ఆదుకోవడానికి జగనన్న ఎంతగానో ప్రయత్నించి కేవలం ఆరు గంటల్లోనే ముఖ్యమంత్రి వచ్చేసారంటే ఎంతగా వాళ్ళని ఆదుకోవడానికి జగనన్న తాపత్రయపడ్డారో మనం అర్థం చేసుకోవచ్చు అలాగే తీసుకుంటే ఎల్జీ పాలిమర్స్ ఘటన జరిగాక ఉన్నతాధికారులు ఇచ్చిన నివేదికను వెంటనే సేఫ్టీ ఆడిట్ నిర్వర్తించాలని పరిశ్రమల శాఖకి ఆదేశాలు జారీ చేయడం జరిగింది అలాగే తీసుకుంటే ఈ ఆడిట్ పరిశ్రమల శాఖ అలాగే పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ఫ్యాక్టరీస్ డిపార్ట్మెంట్ కార్మిక శాఖ వీళ్ళందరూ కూడా ఆడిట్ చేయడం జరిగింది ఎల్జీ పాలిమర్ సంఘటన జరిగిన వెంటనే ఆ తర్వాత ఎందుకు ఈ ఎసెన్షియల్ కంపెనీ మొన్న యాక్సిడెంట్ జరిగిన ఎసెన్షియా కంపెనీలో కూడా రెండు వేల ఇరవైవ సంవత్సరం సెప్టెంబర్ పదహారున సేఫ్టీ ఆడిట్ జరిగింది అలాగే థర్డ్ పార్టీ ఏజెన్సీ ద్వారా ప్రతి ఫ్యాక్టరీకి కూడా సేఫ్టీ ఆడిట్లు నిర్వర్తించాలని గవర్నమెంట్ ఏకంగా ఎస్ఓపి ఇచ్చింది అంత బాధ్యతగా వ్యవహరించింది మా ప్రభుత్వం అలాగే ఈ దీని ప్రకారం ఇదే ఎసెన్షియల్ కంపెనీ రెండు వేల ఇరవై ఒకటి ఇరవై మూడులో కూడా సేఫ్టీ ఆడిట్ థర్డ్ పార్టీ ద్వారా చేయించడం జరిగింది అది మీ ఎల్లో మీడియాలో కూడా వచ్చింది పాయికరాపేట ఎమ్మెల్యే గారు ఒక్కసారి మీరు చెక్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను ఆ తర్వాత రెండు వేల ఇరవై రెండు నుంచి ఐదు ఫేజుల్లో సేఫ్టీ ఆడిట్ చేయాలి అని జగనన్న ప్రభుత్వం చెప్పడం జరిగింది అలాగే బ్రాండిక్స్లో ప్రమాదం జరిగినప్పుడు జగనన్న ప్రభుత్వం ఒక ప్రత్యేక జీవోన్ జారీ చేసి మరీ సేఫ్టీ ఆడిట్ని నిర్వర్తించింది ఇవన్నీ రికార్డెడ్గా ఉన్నాయి మీరు చెక్ చేసుకోండి పాయికురాపేట ఎమ్మెల్యే గారు అని మీకు తెలియజేస్తూ ఉన్నాను అలాగే జగన్ గారి ప్రభుత్వంలో ఈ భద్రతా ప్రమాణాల కోసం పొల్యూషన్ కంట్రోల్ కోసం ఏమేమి చర్యలు తీసుకుంటున్నారని రాష్ట్ర స్థాయిలో జిల్లా స్థాయిలో కమిటీలు వేయడం జరిగింది దానికి జీవోలు కూడా ఇచ్చారు జీవోలు కూడా ఇవ్వడం జరిగింది అందులో రాష్ట్ర స్థాయి కమిటీలో ఏపీ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు మెంబర్ సెక్రటరీ అలాగే డైరెక్టర్ ఆఫ్ ఫ్యాక్టరీసు కమిషనర్ ఆఫ్ లేబరు పరిశ్రమల శాఖ కమిషనరు వీళ్ళందరూ కూడా సభ్యులుగా ఉండడం జరిగింది అలాగే జిల్లా స్థాయి కమిటీల్లో జిల్లా కలెక్టరు పరిశ్రమల శాఖ జిఎం ఫ్యాక్టరీస్ డిప్యూటీ చీఫ్ ఇన్స్పెక్టర్ లేబర్ డిప్యూటీ కమిషనరు ఏపీపీసీబీ అంటే ఆంధ్రప్రదేశ్ పొల్యూషన్ కంట్రోల్ బోర్డ్ రీజనల్ అధికారులు సభ్యులుగా ఉన్నారు అంటే రాష్ట్ర స్థాయిలో జిల్లా స్థాయిలో కమిటీలు ఏర్పాటు చేయడం జరిగింది ఎంతగా పరిశ్రమల భద్రత కోసం జగనన్న చర్యలు తీసుకోవడం జరిగింది ఇవన్నీ కూడా రికార్డెడ్లో రికార్డెడ్గా ఉన్నాయి అలాగే తీసుకుంటే ఆ జీవో ఇచ్చి వదిలేయలేదు జగనన్న సమీక్ష చేయడమే కాకుండా తనిఖీలు నిర్వర్తించి ఐదు ఫేజుల్లో ఇవన్నీ అమలయ్యేట్టుగా చర్యలు తీసుకోవడం జరిగింది అసలు నిజం చెప్పాలంటే ఇప్పుడు చీఫ్ సెక్రటరీగా ఉన్న నేరబ్ కుమార్ ప్రసాద్ గారు ఆ రోజు అటవీ పర్యావరణ శాఖ స్పెషల్ సిఎస్గా ఉన్నారు అతనే జి సెప్టెంబర్ పదహారున మరో మెమో ఇచ్చారు అంటే రెడ్ కేటగిరీ పరిశ్రమలతో పాటు మిగతా పరిశ్రమలో కూడా ఈ భద్రతా ప్రమాణాలు కాలుష్య నివారణ కోసం ఏంటి తనిఖీలు నిర్వర్తించాలి అనే దాని మీద ఒక మెమో ఇవ్వడం జరిగింది మూడు నెలల్లో ఆ తనిఖీలు నిర్వర్తించి నివేదికలు అందజేయాలని చెప్పి ఇదే నేరబ్ కుమార్ ప్రసాద్ గారు ఇచ్చిన జీవోలో ఉంది అలాగే పరిశ్రమల్లో సేఫ్టీ ఆడిట్లు నిర్వర్తించి వాటి కాంప్లెయిన్స్ నివేదికలు కూడా తెప్పించుకోవడం జరిగింది ఎంత చక్కగా ప్రమాదాల నివారణ కోసం జగనన్న ప్రభుత్వం ఆ రోజు చర్యలు చేపట్టడం జరిగింది అవన్నీ ఇవన్నీ మీరు తెలుసుకోవాలంటే ఈ నీరబ్ కుమార్ ప్రసాద్ గారు ఇప్పుడు చీఫ్ సెక్రటరీగా ఉన్నారు అతని అడిగి తెలుసుకోండి అతను ఆ రోజు అక్కడ వర్క్ చేశారు అతను నడి తెలుసుకోండి అలాగే తీసుకుంటే మొన్న చంద్రబాబు నాయుడు గారు వచ్చారు మన విశాఖపట్నం వచ్చి ఎంతసేపు కూడా ఈ జరిగిన దుర్ఘటన అంతా కూడా జగనన్న ప్రభుత్వం మీద నెట్టేయడానికే తాపత్రయ పడ్డారు తప్ప ఏమి చర్యలు తీసుకోవాలి అనే దాని మీద కాన్సన్ట్రేషన్ లేదు అసలు చంద్రబాబు నాయుడు గారు ప్రభు అతను ముఖ్యమంత్రిగా పద్నాలుగేళ్ళు గతంలో చేశారు ఇలాంటి సంఘటనలు జరగలేదా ఎందుకు పరవాడ ఫార్మా సిటీలోనే ఇరవై నాలుగు యాక్సిడెంట్స్ జరిగితే ఇరవై ఒక మంది చనిపోయారు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్య అరవై తొమ్మిది మంది గాయాలయ్యాయి ఇంకా రాష్ట్ర వ్యాప్తంగా తీసుకుంటే లెక్కలేనని ఇన్ని జరిగి ఈ ఒక సంఘటన జరిగింది అది గత ప్రభుత్వం మీద నెట్టేయడానికి మీరు ప్రయత్నించడం ఏంటో అర్థం కావట్లేదు అలాగే వాయిక్రోపేట ఎమ్మెల్యే గారికి ఇంకో సూచన మీరు ఎంతసేపు మా జగనన్న మీద మా జగనన్న ప్రభుత్వం మీద కామెంట్స్ చేయడము విమర్శలు చేయడము మానేసి అసలు మీ బాధ్యతని సక్రమంగా నిర్వర్తించడానికి ప్రయత్నిస్తే బాగుంటుందని తెలియజేస్తూ ఉన్నాను ఇప్పుడు ముచ్చిమరి సంఘటన అయ్యింది ఆ సంఘటనలో బాలిక కనిపించడం మానేసింది ఎక్కడో పడేశారు ఈ యాభై రోజులైనా దొరకలేదు వెతకడం కూడా ఆపేశారు ఎందుకు ఆమె ఒక పేద ఆడపిల్ల ఒక బీసీ ఆడపిల్ల కాబట్టి నిర్లక్ష్యం సస్పెండ్ అయిన సిఐకి ఎస్ఐకి పోస్టింగ్లు ఇచ్చారు కానీ బాలిక మృతదేహం మాత్రం ఈ రోజు కూడా దొరకలేదు అది ఈ ప్రభుత్వం తాలూకా బాధ్యత అలాగే తీసుకుంటే మొన్న కలకత్తాలో సంఘటన జరిగింది ఒక డాక్టర్ లేడీ డాక్టర్ మీద అది చాలా దురదృష్టకరం అలాంటి సంఘటనలు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తీసుకుంటే రెండు రోజులకు ఒకటి జరుగుతూ ఉంది ఎందుకు ఈ పాయికివపేట ఎమ్మెల్యే గారు మన జూనియర్ డాక్టర్లు ధర్నాకి మద్దతు తెలియజేస్తూ వెళ్ళారు ఫోటోలు దిగారు చాలా సంతోషం కానీ ఏం చర్యలు తీసుకున్నారు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆడపిల్లల సేఫ్టీ కోసం డాక్టర్ సేఫ్టీ కోసం ఆ సంఘటన జరిగాక మీరు ఏం చర్యలు తీసుకున్నారు అంటే వచ్చి పరామర్శ చేసి ఫోటోలు దిగి వెళ్ళిపోతే సేఫ్ చర్యలు తీసుకున్నట్టుగానా నిన్న కాక మొన్న తిరుపతి స్విమ్స్లో ఒక డాక్టర్ని కొట్టడం జరిగింది మరి ఏది మీ చర్యలు మీరు బాధ్యత ఇదేనా మీరు నిర్వర్తించే బాధ్యత ఏ మెడికల్ కాలేజీలో కానీ ఏ ప్రభుత్వ కాలేజీలో కానీ మీరు ఏం చర్యలు తీసుకున్నారు ఆ రోజు తర్వాత చెప్పండి మళ్ళీ మాట్లాడితే ఇవిడ అంటారు జగనన్న అంటే ఎక్కడికి వెళ్ళినా ఒకటే స్క్రిప్ట్ అట జగనన్న మీ హామీల కోసం మాట్లాడితే ఎందుకు ఉలిక్కి పడుతున్నారు పాయికి ఎమ్మెల్యే గారు అంటే మీరు హామీలు నెరవేర్చట్లేదని భయమా ఆ స్క్రిప్ట్ మేము ఏర్పాటు చేసిన స్క్రిప్ట్ కాదు మీరు మీ కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేసిన స్క్రిప్ట్ అది ఎందుకంటే ఆ రోజు ఎన్నికల ముందు మీ చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు లోకేష్ గారు ప్రతి భారీ బహిరంగ సభలో ఇదే విషయాన్ని ఇదే హామీల్ని పదే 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 చెప్పారు మీ ఎమ్మెల్యేలు ఇప్పుడు మీ మంత్రులు అందరూ కూడా ఇంటింటికి వెళ్ళి ఇదే హామీల్ని ఈ స్క్రిప్ట్నే చదివారు కదా ఆ రామానాయుడు గారు అయితే నీకు పదిహేను వేలు నీకు పదిహేను వేలు నీకు పదిహేను వేలు కనిపించిన పిల్లలందరికీ చెప్పడం పెద్ద ఆడోళ్ళు కనిపిస్తే నీకు పద్దెనిమిది వేలు నీకు పద్దెనిమిది వేలు నీకు పద్దెనిమిది వేలు అని చెప్పడం రైతులు కనిపిస్తే నీకు ఇరవై వేలు నీకు ఇరవై వేలు అని చెప్పడం మరి ఇవన్నీ ఈ రాష్ట్ర ప్రజలు మర్చిపోతారా